హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. అసలు సంపద సృష్టికి మార్గం ఏది అంటే, సంపదను సృష్టించాలి అని అంటే ఏ ఆ మార్గం ఏంటి అన్న దాని గురించి ఇవాళ తెలుసుకుందామండి. మీరు సంపన్నులు కావాలి అని అంటే డబ్బు కోసం వెంపర్లాడకండి, సమస్యల కోసం వెతకండి. ఇంకెవ్వరికి సాధ్యం కాని సులువైన రీతిలో ఆ సమస్యల పరిష్కారాన్ని కనుక్కోండి. అంటే కనుక్కోవడం అంటే ఆ సమస్యల్ని పరిష్కరించండి సులువైన పద్ధతిలో. ఇంకెవ్వరికి ఆ సమస్యలకి పరిష్కారం తెలియదు, మీరే ఆ పరిష్కరించగలరు, ఆ సమస్యల్ని మీరే పరిష్కరించగలరు సులువుగా అనే విధంగా మీరు ఉండాలి. అలా కానీ మీరు చేస్తే ఈ పోటీ ప్రపంచంలో మీ విలువ అన్నది పెరుగుతుంది. ఆ విలువే మీ సంపదను సృష్టించి పెడుతుంది అనమాట. సంపదకు మార్గం సమస్యల పరిష్కారమే అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి సంపదను సృష్టించడానికి వేరే మార్గం లేదండి. సమస్యల పరిష్కారమే దానికి మార్గం అన్నమాట. ఈ ఒక్క విషయాన్ని కానీ మీరు గుర్తుపెట్టుకుంటే మీరు సంపదని ఖచ్చితంగా సృష్టిస్తారు. మీరు ఇంకా డబ్బు వెనుక, సంపద వెనకాల పరిగెత్తక్కర్లేదు. మీరు సమస్యల్ని కానీ పరిష్కరిస్తే, మీరు సమస్యలకి పరిష్కారం కానీ వెతికితే మీరు డబ్బు వెనకాల పరిగెత్తక్కర్లేదు. సంపదే మీ ముందుకొచ్చి నిలుచుంటుంది అనమాట, మీ చేతిలో ఉంటుంది. ఒకసారి మరి ఆలోచించండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.